अजडन अजडन हला ओटी यमपति ही अत्र शास्त्रस्य स्रास्तुं धायादां भगवन् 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 नानां स्वार्गं नमो येन गुकी भगवन् गवेदा नाना अपसे पठितो महान पद आरत्पुनम नोदयस्थेदः धागम भीमं महाग्रान्दस्य सुखी बाजे शिवानी बदी भीरां मत्री बदोंगों भीमा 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 भूत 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 भूमि भूमि स्परा ये भूमि के देवी ताली चले नारायण मस्त दे तोम दिल छुप दो रावणी में तादुन निकल जा तादुन निकल बदे ताई भाई भी भी इस पश्चिम रस्ते সিটিতে হকো রিইচ শারাউকেনান্যারা কাপরুলে আনা কাপরা কোলেপডুাকে বাংনান্ তািংন্যারা আিন্যাকে কাপরা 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 কাপর�

ఈరోజు రెండు వేల పదిహేనులో మన వెంకట్రావు గారు ప్యారడైజ్ హోటల్ని అప్పుడు నేనే ఓపెన్ చేశాను దాన్ని మళ్ళా టెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్లో రెనోవేట్ చేసి ఈరోజు కొత్తగా మళ్ళా ప్యారడైజు మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది అది కూడా మళ్ళా నేనే ఓపెన్ చేయడం చాలా సంతోషమైన విషయం కాబట్టి ప్యారడైజ్ ఆల్రెడీ ముంగోళ్ళో ఒక బ్రాండ్ తోటి నడుపుతూ ఉన్నారు ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఈ ప్యారాడైజు బిర్యానీ అన్నా కూడా అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా టౌన్లో ఒక ప్యారడైజ్ అనేది ఒక ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేసి ఈ పదేళ్ళు సక్సెస్ఫుల్గా మన వెంకట్రావు గారు నడుపుతూ ఉన్నారు కాబట్టి ఇంకా కూడా ఇక్కడ కొత్తగా పెట్టుకోవడం జరిగింది కాబట్టి అందరు కూడా ఇంకా కంఫర్ట్గా ఈరోజు ఫ్యామిలీస్ సపరేట్గా వచ్చినప్పుడు ఫ్యామిలీ రూమ్స్ కానీ లేకపోతే ఇప్పుడుండే లేటెస్ట్ టేబుల్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా చేసుకొని ఈరోజు బాగా పెట్టారు కాబట్టి తప్పకుండా కూడా భగవంతుడు ఆశస్సు పది ఏళ్ళు ఏ విధంగా అయితే సక్సెస్ అయిందో అదే విధంగా మళ్ళీ సక్సెస్ అవ్వాలి మార్కెట్లో మంచి పేరు తెచ్చుకోవాలి నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఇవాళ ఎన్నో కొత్త కొత్తవి చాలా వచ్చి ఉన్నాయి ఈరోజు బిర్యానీ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి హోటల్స్ వచ్చి ఉన్నాయి వాళ్ళు కానీ క్వాలిటీ చేసేది మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ ఒకసారి వచ్చి బోన్ చేసి వెళ్ళారు అంటే తప్పకుండా కూడా మళ్ళీ ఫలా దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనేది మాత్రం ఇంపాక్ట్ ఉండాలి ఆ ఇంపాక్ట్ జాగ్రత్తగా మనం కూడా జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మన వెంకట్రావు కూడా నేను చెప్తే తెలియజేస్తా ఉన్నా కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ మన మణికంఠ కానీ మణికంట దర్శిలో వాళ్ళు ఆల్రెడీ దర్శిలో చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో ఈ ఫుడ్ హోటల్స్ దాని మీద ఉన్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తప్పకుండా పబ్లిక్కి సాటిస్ఫై చేసే విధంగా గడుపుతారని చెప్పేసి కూడా ఆశిస్తూ తప్పకుండా దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ప్యారాడైజ్కి రావాలి పారాడైజ్లో మళ్ళా కూడా కొత్తగా వచ్చింది దాన్ని కూడా మీరు విజిట్ చేయాలని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషస్ తెలియజేస్తా ఉన్నా తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుడు కోరుకుంటారు నమస్కారం అండి సంవత్సరాలుగా అయితే ఇప్పుడు కొత్త ప్లేస్కి చేంజ్ చేయడం జరిగింది ఈ ఓపెనింగ్కి చేసిన జనార్దన్ గారికి నా ధన్యవాదాలు అదేవిధంగా లాస్ట్ టెన్ ఇయర్స్ కృతని కూడా సారే ఓపెన్ చేశారు అదేవిధంగా ఇప్పుడు కూడా సారజాత ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఈ ఓపెనింగ్ వచ్చేసిన మన బిమ్మల్ శాస్త్రుల జనార్దన్ గారికి కృతజ్ఞతలు థ్యాంక్ యూ